హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్స్లో చెప్పండి. ఇదైతే నైట్ టు మార్నింగ్ రొటీన్ అనమాట. నైట్ నుంచి ఇంకా మార్నింగ్ వరకు ఎలా ఉంటుంది రొటీన్ అనేది అయితే షేర్ చేస్తాను. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో థర్డ్ డే. అయితే నైట్కి మమ్మీ అయితే నన్నారి ప్రిపేర్ చేస్తుంది. నన్నారి అంటే ఎంతమందికి తెలుసు? ఇది మా ఊర్లో చాలా ఫేమస్ అనమాట. ఎండాకాలంలో ఎక్కువగా తాగుతూ ఉంటారు. ఒంటికి కూడా చాలా చలువ చేస్తుంది. ఇది ఇప్పుడు నేను చూపించాను కదా, ఒకటి నన్నారి బాటిల్ అనేది మనము తీసుకొని వచ్చి పెట్టుకోవాలి. తర్వాత ఇదైతే షుగరు ఇంకా నిమ్మకాయ రెండు కలిపి సిరప్ లాగా చేసి అయితే అమ్మ పెట్టుకుంది డబ్బాలో వేసుకొని. సో ఇంకా దాని తర్వాత ఫస్ట్ అయితే మనము ఒక గ్లాస్లో ఒక గెరిట ఈ చక్కెర ఇంకా నిమ్మకాయ కలిపింది సిరప్ ఉంటుంది కదా, ఆ సిరప్. తర్వాత అదే స్పూన్తో ఇంకా సేమ్ స్పూను నన్నారి వేసేసుకుని సోడా వేసుకొని కలుపుకుంటే నన్నారి షర్బత్ అనేది రెడీ అయిపోతుంది. ఇదైతే మేము నన్నారి అని పిలుస్తాము. అదే ఇక్కడ తెలంగాణలో అయితే సుగంధి అనేది దొరుకుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అండ్ చాలా చల్లగా ఉంటుంది కూడా, హెల్త్ కూడా మంచిది. అయితే మా ఊర్లో ఎక్కువగా దొరుకుతుంది అనమాట. నాకైతే చాలా ఇష్టము, నదీంకి కూడా చాలా ఇష్టము. ఇంకా నదీం అడిగితే నైట్ ప్రిపేర్ చేసి ఇచ్చిందనమాట. ఇంకా దాని తర్వాత ఇది నెక్స్ట్ డే vlog అనమాట. మార్నింగ్ అయితే ఇడ్లీను వడ చేసింది, సాంబార్, ఇడ్లీ, వడ ఇంకా చట్నీ చేసింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే కాస్త ఈ ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను. సో ఫ్రిడ్జ్ టూర్ చేద్దామనే ఆలోచన అయితే ఉంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కాస్త పైన పైన డీప్ క్లీనింగ్ ఏం లేదు కానీ నీట్గానే ఉంటుంది ఫ్రిడ్జ్. ఇంకా అందుకని చెప్పేసి పై పైన అయితే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పైన డోర్ క్లీన్ చేస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే 2 ఫ్రిడ్జ్లు ఉంటాయి. ఇది రీసెంట్గా తీసుకున్నారు, లైక్ ఒక 5-6 మంత్స్ మేబీ అయి ఉంటుంది. ఇంకా పాత ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, అది అమ్మేద్దాం అనుకుంటే దానికి ఒక 1000 రూపాయలు తప్ప ఇంకేమీ ఇవ్వరంటే, ఇంకా అది బాగా కండిషన్లో ఉందన్నమాట. ఇంకెందుకు వేస్ట్గా అమ్మడం అని చెప్పేసి ఒక బెడ్రూమ్లో పెట్టేసింది. దాంట్లో ఏం చేస్తుందంటే లైక్ పప్పులు ఉప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, బయట పెడితే పురుగు పట్టేస్తుందని ఇంకా చిన్న ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేస్తుంది. ఇంకా రెగ్యులర్గా వాడుకునేటివి కూడా లైక్ డబ్బాలలో ఎక్కువగా ఏం వేసి పెట్టుకోదు, కొంచెం కొంచెం ఎంత కావాలో అంత వేసుకొని పెట్టుకుంటుంది. ఇంకా పచ్చళ్ళు, పొళ్ళు, మసాలాలు అవన్నీ ఏవేవి రెగ్యులర్గా వాడుకుంటామో అవన్నీ ఈ ఫ్రిడ్జ్లో ఉంటాయన్నమాట. పైన ర్యాక్ వచ్చేసి లైక్ పచ్చళ్ళు పెట్టింది, ఇంకా బట్టర్ అవి ఉంటాయి కదా అవి పెట్టేసింది అనమాట. ఇంకా కింద ర్యాక్లో వచ్చేసి కూరగాయలు. ఇంకా మొన్న మేము ఇంటికి వస్తున్నప్పుడు ఇంకా మేము ఒక 1 వీక్ ఉండాల్సి వస్తుందేమో అని చెప్పేసి నేను అప్పుడే ఒక మీకు లైక్ vlog కూడా చేసింటి కదా, మార్కెట్ వెళ్ళొచ్చానని చెప్పేసి. సో మార్కెట్ వెజిటేబుల్స్ కూడా ఉండే, ఇంకా అందుకని చెప్పేసి అవి కూడా తీసుకొని వచ్చాను. కింద ర్యాక్లో అయితే ఈ వెజిటేబుల్స్ అవి పెట్టేసుకుంటా. ఇంకా water bottles as usual. Fridge అయితే నీట్గానే ఉంటుంది, ఏం గలీజ్గా ఏం ఉండదు. ఎందుకంటే మధ్య మధ్యలో తమ్ముడు లేదంటే డాడీ లేదంటే మమ్మీ ఎవరో ఒకరు క్లీన్ చేస్తూనే ఉంటారు. అందుకని చెప్పేసి డీప్ క్లీనింగ్ చేయాల్సినంత అవసరం కూడా లేదు. పైన జస్ట్ క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీని మీద ఫ్రిడ్జ్ మీద డైరెక్ట్ పెట్టుకోకుండా ఇవైతే షీట్స్ వేసామన్నమాట. డీమార్ట్ నుంచి ఒక రోల్ ఉంటుంది కదా, ఆ రోల్ తీసుకొని వచ్చి కట్ చేసి లెంత్ చూసేసి సైజ్ వైజ్ చూసేసి ఇంకా కట్ చేసేసి అయితే వేసేసారు. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. లైక్ జస్ట్ ఇంకా ఏం పనులు ఉంటాయి, చిన్న చిన్న పనులు తప్ప వంట పని అయితే నేను అస్సలు చేయట్లేదు, మమ్మీనే చేస్తుంది. ఇంకా నాకైతే చిన్న చిన్న పనులే కదా అది. ఇదైతే డబల్ డోర్ ఫ్రిడ్జ్. ఇంకా మేము కూడా తీసుకోవాలనే ఆలోచనలోనే ఉన్నాము. సూట్ మేబీ తీసుకుంటే తీసుకుంటే, అయినా కూడా నా ఫ్రిడ్జ్ కండిషన్లోనే ఉంది. ఇంకా మళ్ళీ ఎందుకులే ఇంట్లో ఇరకటం అవుతుంది కదా అన్నట్టు అన్న ఆలోచన అయితే ఉందన్నమాట. ఫ్రిడ్జ్ అయితే ఇది చాలా బాగుంటుంది. అండ్ మొబైల్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అంటే ఈ ఫ్రిడ్జ్. ఇది అయితే ఎల్జీ కంపెనీది. ఇంకా దాని తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ అంతా తుడిచేసాం కదా, ఇంకా అందులోంచి డస్ట్ అంతా పడి ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఇల్లు అయితే ఊడ్చేసాను. మార్నింగ్ అయితే తలస్నానం చేశాను. మళ్ళీ ఇంకొకసారి అయితే నేను నూనె పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలా డాండ్రఫ్ ఈ వెదర్ వల్ల ఏమవుతుందంటే ఈ చల్ల క్లైమేట్ వల్ల డాండ్రఫ్ అనేది ఎక్కువ అవుతుంది. అందుకని చెప్పేసి ఒక రోజు అంతా నూనె పెట్టేసుకొని మళ్ళీ అయితే స్నానం చేసేస్తున్నాను. దానివల్ల అనేది డాండ్రఫ్ కొంచెం కంట్రోల్లోకి వస్తుందని. డాండ్రఫ్ ఎక్కువ ఉంటే పింపుల్స్, ఆల్రెడీ నాకు పింపుల్స్ వల్ల కొంచెం ఫేస్ అనేది డ్యామేజ్ అయింది. ఎన్ని చోట్ల లైక్ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా అది ఇంకా ఒక్కసారి మనకి హోల్స్ పడితే అది వెళ్ళవు కదా ఫేస్ మీద. అలానే నాకైతే ఫేస్ మీద అయితే కాస్త డ్యామేజ్ ఉందన్నమాట. ఎన్ని చోట్ల ట్రీట్మెంట్ తీసుకున్నా అదైతే ఇంకా పింపుల్స్ వరకు క్యూర్ అవుతాయి, కానీ ఇంకా ఆల్రెడీ పడిన హోల్స్ ఉంటాయి కదా, యాక్నే మార్క్స్ ఉంటాయి కదా, ఇంకా అవైతే ఏం చేయలేమన్నారు. ఇంకా జస్ట్ మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండడమే అంతే. ఇంకా దాని తర్వాత ఇల్లు ఊడ్చేసి ఇంకా నేనైతే పాత్రలు తోమేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ కూడా పొద్దున్న ఇడ్లీ అవి చేసింది కదా, ఇంకా అందుకని చెప్పేసి కాస్త స్టవ్ అనేది తిక్కేసాను. అంతా నీట్గానే ఉంటుంది ఇల్లు అంతా. బట్ ఏంటంటే ఇంక మళ్ళీ ఇంక మనకి ఏ పని లేనప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటే టైం పాస్ కూడా అవుతుంది. ఊరు కూర్చున్నా కూడా ఇంకా బోర్ కొడుతుంది. ఇంకా ఏమైనా టీవీ అలా చూద్దామన్నా కూడా సినిమాలు అంతగా ఏమి అంత నాకు అంత ఇంతకుముందు ఎక్కువ ఇంట్రెస్ట్గా చూసేదాన్ని, కానీ ఇప్పుడైతే అంత ఇంట్రెస్ట్గా ఏం చూడట్లేదు. ఇంకా ఇట్లా నేను సామాన్లు తోమేటప్పుడు అయితే ఏదైనా పాటలు కానీ లేదంటే ఏమైనా స్టోరీస్ కానీ అలా వింటూ ఉంటాను అనమాట, హెడ్ ఫోన్స్ అలా పెట్టుకొని. కానీ ఈ మధ్య ఇంకా స్టవ్ దగ్గర ఇవన్నీ యూజ్ చేయొద్దని చెప్తూ ఉంటే వీడియో పెట్టినప్పుడు కూడా నేను రికార్డింగ్కి పెట్టినప్పుడు కూడా ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టేసి అయితే పెట్టేసుకుంటాను. బయట టీవీలో అలా సాంగ్స్ పెట్టేసుకొని ఇంకా నేనైతే పని చేసుకుంటూ ఉంటాను. అలా లేకుంటే నాకైతే అసలు పని చేయాలనిపించదు, చాలా బోరింగ్గా ఉంటుంది. ఇలానే ఎంతమంది చేస్తారనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా పాత్రలు అయితే తోమేస్తున్నాను. ఇంకా ఇక్కడ స్టవ్ అంతా అయితే కొంచెం ఈ స్క్రబ్బర్ తీసేసుకొని రుద్దేసుకొని తుడిచేస్తాను. ఇంకా నీట్గానే ఉంటుంది కాబట్టి ఎక్కువ పని అయితే చేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ అంత పై పైన మాత్రమే చేయాలి. అది కూడా ఈరోజు ఇడ్లీ సాంబార్ చేసా ఉన్నాం కదా, అందుకని చెప్పేసి సాంబార్ కొంచెం అటు ఇటు చిట్లుంటే అవి మరకలుంటే అవి అయితే తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ అమ్మ అయితే బియ్యం నానబెట్టి పెట్టింది, ఇంకా కర్రీ చేయడమే. నేనైతే గుత్తొంకాయ చేయమని చెప్పాను ఈరోజు, ఇంకా అదే చేస్తూ ఉంటుంది. ఎవరికైనా మా అమ్మ చేసిన రెసిపీస్ కావాలంటే చెప్పండి, నేనైతే రికార్డింగ్ చేస్తాను. ఇంకా ఎప్పుడు చేసుకునే రెసిపీసే అని నేనైతే చేయట్లేదు. ఒకవేళ మీకు కావాలంటే మాత్రం రెసిపీస్ అవి కూడా ఇంక్లూడ్ చేస్తాను. ఇంకా నేను ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం వ్లాగింగ్ అంటే లైక్ రెసిపీస్ ఇవి రికార్డింగ్ చేసి పెట్టేదాన్ని. ఇంకా ఇక్కడ నాకు రెసిపీస్ అంటే నేను చేయట్లేదు కదా, అమ్మనే చేస్తుంది. అందుకని చెప్పేసి రెసిపీస్ కూడా ఏమీ షూట్ చేయట్లేదు. ఇంకా జస్ట్ ఇల్లు క్లీన్ చేయడము, లేదంటే ఇంకా నా పని ఏదైనా ఉంటే చేయడము, లేదంటే నదీంకి ఏమైనా రెసిపీస్ అలా తనకు కావాల్సినవి ఉంటే అవి ఏమైనా కుక్ చేయాల్సి వస్తే అవి కుక్ చేయడము, అంతే తప్ప ఇంకా అంతకుమించి స్పెషల్గా పనులు ఏమీ ఉండవు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతి ఆడపిల్లకి ఇంతే ఉంటుంది కదా. సో ఇంకా జస్ట్ రెస్టింగ్ మోడ్లోనే ఉంటారు, పని అయితే ఏమీ ఉండదు. ఇంకా అలా అనమాట. ఇంకా ఇవే పనులే. ఇంకా నాకు vlog ఏం చేయాలనేది కూడా అర్థం కావట్లేదు. అందుకే నెక్స్ట్ ఫ్రిడ్జ్ టూర్ అలా చేస్తామని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ అయితే పై పైన అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎవరికైనా ఫ్రిడ్జ్ టూర్ కావాలి, ఎప్పుడు కావాలి అన్నది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా మీరు కూడా ఇంతేనా, లైక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలానే రెస్టింగ్ మోడ్లోనే ఉంటారా? నాకు తెలిసి అయితే ప్రతి అమ్మాయి అలానే ఉంటుంది. ఇంకా అది ఎలాంటి vlogs కావాలి అన్నది కూడా నాకైతే కామెంట్స్లో చెప్పండి. నాకైతే అస్సలు అర్థం కావట్లేదు డైలీ ఎలాంటి vlogs అప్లోడ్ చేయాలి అన్నది. లైక్ ఏంటంటే ఇంకా ఇలాంటి పనులన్నీ అందరూ చేస్తున్నవి కదా, ఇలా ఏం అప్లోడ్ చేద్దాం అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఇంకా ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి కదా అన్నట్లు నేనైతే కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా నేను చేసే పనులు, ఇంకా అందుకని చెప్పేసి నేనైతే vlog record చేస్తున్నాను అనమాట. అండ్ ఇది నేను వేసుకున్నాను కదా, ఈ టాప్ అయితే అమ్మ వాళ్ళు పెట్టింది అనమాట. బట్టలు పెడతారు కదా, సో అప్పుడు ఒడి బియ్యంలో పెట్టింది అనమాట డ్రెస్సులు. చీరలు అంటే నేను ఎక్కువగా చీరలు అయితే కట్టుకోను, అందుకని చెప్పి డ్రెస్ పెట్టింది. ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ కలర్ కూడా నా దగ్గర లేదనమాట. ఈ కలర్ అనేది చాలా హైలైట్ అయి ఉంటుంది. ఇదైతే నేను రిలయన్స్లోనే తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఇలాంటి ఫ్రాక్స్ కానీ కుర్తీస్ కానీ రిలయన్స్లోనే తీసుకుంటాను. రిలయన్స్లో అఫోర్డబుల్ ప్రైస్లో బాగుంటాయి, టాప్స్ అయినా కుర్తీస్ అయినా అలాంటివన్నీ బాగుంటాయి. అదే వెస్ట్రన్ వేర్ అయితే మాత్రం ఒకటి ఇంతకుముందు అయితే జుడియోలో తీసుకునేదాన్ని, ఇంకా ఇప్పుడైతే వెస్ట్ సైడ్లో తీసుకుంటున్నాను అనమాట. జుడియో ఏంటంటే ఇంతకుముందు క్వాలిటీ బాగుంటుంది, ఈ మధ్య వెరైటీస్ అయితే చాలా ఉన్నాయిలే కానీ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. జస్ట్ 1 వాష్ 2 వాష్లోనే ఈ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది అనమాట. రిలయన్స్లో తీసుకున్న కుర్తీస్ ఏంటంటే చాలా క్వాలిటీ కూడా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కలర్ కూడా ఫేడ్ అవుట్ అవ్వదు అనమాట. అందుకనే నేనైతే ఇలాంటి కుర్తీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ అవి తీసుకోవాలంటే మాత్రం రిలయన్స్ ప్రిఫర్ చేస్తాను. ఇంకా వెస్ట్రన్ వేర్ అయితే మాత్రం వెస్ట్ సైడ్లో అయితే చాలా బాగుంటాయి. ఇంకా అదనమాట. ఇంక ఇక్కడైతే స్టవ్ అంతా క్లీన్ చేసేసాను నేను. ఇంకా స్టవ్ క్లీన్ చేసేసి ఒకసారి అయితే పోచా కొట్టేస్తే అమ్మ వచ్చేసి ఇంకా వంట చేస్తుంది అనమాట. ఇంకా ఇది రొటీన్ అయితే ఇలానే ఉంటుంది. చాలా లేజీగా పని అయితే ఎక్కువ ఏమీ ఉండదు, పై పైన పనులు మాత్రమే ఉంటాయి అన్నమాట. సో అది ఎలాంటి vlogs కావాలన్నది నాకు ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. అప్పుడు నేను దాన్ని బట్టి vlogs అయితే చేస్తాను. ఓకేనా? మీ ఇంట్లో పనులు కూడా ఇలానే ఉంటాయా అన్నది నాకైతే కామెంట్స్లో చెప్పండి. Okay, bye. ఈ రోజుతో అయితే vlog ఎండ్ చేస్తున్నాను. ఎవరికైనా నా vlogs నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసేసుకోండి. బాయ్. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.